రాజ్యాంగ ప్రవేశిక అంశంపై సోమవారం సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చింది. ప్రవేశికలో లౌకిక, సామ్యవాద పదాలు తొలగించాలని దాఖలైన పిటిషన్లను తాజాగా కొట్టివేసింది. సుప్రీం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజీవ్ కుమార్లతో కూడిన ధర్మాసనం ఈ తీర్పు వెలువరించింది. ఈ పదాలను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేసిన నలభై రెండవ సవరణ ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచారని, రాజ్యాంగంలోని ప్రాథమిక నిర్మాణంలో ఇవి భాగమని స్పష్టం చేసింది. అయితే రాజ్యాంగంలో ఈ పదాలను చేర్చడాన్ని వ్యతిరేకిస్తూ వాటిని వెంటనే తొలగించాలని కోరుతూ బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి, న్యాయవాది విష్ణుశంకర్ జైన్ మరికొందరు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పదాలను దేశంలో ఎమర్జెన్సీ సమయంలో ఆమోదించారని, ప్రజాభిప్రాయం లేకుండా వీటిని చేర్చారని, కాబట్టి ఈ పదాలను తొలగించాలని వారు కోరారు. అయితే ఈ పిటిషన్లను సీజేఐ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజయ్ కుమారులతో కూడిన ధర్మాసనం నవంబర్ ఇరవై రెండున విచారించి తీర్పును రిజర్వ్ చేసింది. తాజాగా ఈ పిటిషన్లను కొట్టివేస్తూ తీర్పు వెలువరించింది. ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉందని సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేసింది. దాని ఆధారంగానే ప్రవేశిక రూపొందిందని పేర్కొంది. ఈ సవరణ అమల్లోకి వచ్చిన దశాబ్దాల్లో విస్తృతమైన న్యాయపరమైన పరిశీలన, శాసన ఆమోదం పొందిందని వెల్లడించింది. ఈ పదాలకు వివిధ వివరణలు ఉన్నాయని, వేర్వేరుగా అన్వయించుకుంటున్నారని గత విచారణల్లో సుప్రీం ధర్మాసనం అభిప్రాయపడింది. సోషలిజం అంటే అందరికీ సమాన అవకాశాలు ఉండాలని, సమానత్వం అనే అంశాన్ని ఇది ప్రతిబింబిస్తుందని వెల్లడించింది. దీన్ని మరో రకంగా చూడకూడదని, అప్పుడు వేరే అర్థం కూడా వస్తుందని తెలిపింది. ఇక సెక్యులర్ అనే పదం కూడా అంతేనని ధర్మాసనం తేల్చి చెప్పింది. రాజ్యాంగాన్ని దాని ప్రాథమిక లక్ష్యాల నుంచి వేరు చేసే ఏ ప్రయత్నం ఆమోదయోగ్యం కాదని పేర్కొంది. కాగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో అత్యయిక పరిస్థితి సమయంలో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పీఠికలో సామ్యవాద, లౌకిక, సమగ్రత అన్న పదాలను చేర్చారు. అయితే రాజ్యాంగం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరు నుంచి అమల్లోకి వస్తున్నట్టు పీఠికలో పేర్కొన్నారని తెలిపారు. కానీ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లౌకికవాదం, సామ్యవాదం అన్న పదాలను చేర్చారని పేర్కొన్నారు. అమలు తేదీని మార్చకుండా కొత్తగా పదాలను చేర్చవచ్చా అని ఆయన పిటిషన్లో ప్రశ్నించారు.